మామూలు అలా పెట్టించు బాబు, ఒకసారి అలా పట్టుకొని పోయి.
ఈ రాజుగారి గోడ, ఈ గోడ 1 ఏకర్ 10 సెంట్లోకి ఉంది అది. పరదేశిపాలెం గ్రామంలో సర్వే నెంబరు 173/1 మొత్తం విస్తీర్ణం 10 ఎకరాల 76 సెంట్లు టోటల్ విస్తీర్ణంలో ఆక్రమణలు గుర్తించి ఆక్రమణని ప్రభుత్వ భూమి ప్రభుత్వ పరం చేసుకునే నిమిత్తము అందులో సర్వే నెంబర్ 173/1లో ఇదివరలో కొంతమందికి పట్టాలు, డీఫారం పట్టాలు ఇచ్చి వాళ్ళు వైలేట్ చేశారని క్యాన్సిల్ చేయడం జరిగింది. క్యాన్సిల్ చేసిన తర్వాత అది వివిధ రకాలుగా ఎంక్రోచ్మెంట్లు అయ్యి కోర్టు కేసుల్లో ఉండి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎకరా 10 సెంట్లు టేకు చెట్లతో కలిగిన స్థలము, రోడ్డుకు ఆనుకుని ఉన్న వాల్యుబుల్ ల్యాండ్, 13 కోట్ల రూపాయల విలువ చేసే భూమిని ఈరోజు మేము స్వాధీనం చేసుకుని బోర్డులు పెట్టడం జరిగింది. ఇందులో కొంత పార్టు రోడ్డుకి, డ్రైన్కి వాటికి పోయాయి. కొంత గడ్డ కింద కొంత పోయింది, కొంత ఎక్స్టెంట్ పోయింది. ఇంకా కూడా 3 ఎకరాల చిల్లర ఇంకా కోర్టు కేసుల్లో ఇంకా కూడా ప్రజెంట్ ఇప్పుడు కూడా మనం ప్రభుత్వం తరపున మేము కోర్టు కేసుల్లో మేము ఇంకా ఫైట్ చేస్తున్నాము. దాన్ని కూడా కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చిన వెంటనే ఇమీడియట్గా దాన్ని కూడా స్వాధీనం చేసుకుంటాము. ప్రభుత్వ భూమి ఎవరు కూడా ఆక్యుపై చేయడానికి వీల్లేదు. ఏ అన్యాయకాంతమైనా ఇమీడియట్గా కూడా ఎంతటి ఇదైనా సరే మేము ఫైట్ చేసి ప్రభుత్వ పరం చేయడానికి మేము ముందుకు వస్తాము. ఇప్పుడు ప్రజెంట్ ఇది సూర్యనారాయణ రెడ్డి అనే అతను ఎకరా 10 సెంట్లు ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసి అక్కడ టేకు మొక్కలు వేసుకుని ఆయన ఆక్యుపేషన్ చేసుకున్నాడు. ఆక్యుపేషన్ చేసుకుని ఉన్నాడు. అది మేము గుర్తించి ఇది ప్రభుత్వ భూమి, విలువ కలిగిన భూమి కాబట్టి, NH 5కి దగ్గరలో ఉన్న భూమి కాబట్టి దీన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ఈరోజు మేమందరం కూడా రెవెన్యూ సిబ్బంది సహకారంతో, సర్వేల సహకారంతో ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ భూమిని మేము స్వాధీనం చేసుకుని మేము ఇక్కడ బోర్డు పెట్టి, ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి అనే అతను కూడా ఈ ఏరియా వాడు కాదు, ఇక్కడ ఇప్పుడు లేడు. ఈయన ఎక్కడో గాజువాకలో ఉంటున్నట్టుగా తెలిసింది. ఈ ఏరియాలో కూడా ఇప్పుడు ఎక్కడా కూడా లేడు. అందువల్ల ఈ ప్రభుత్వ భూమిని మేము కాపాడాలన్న ఉద్దేశంతో వచ్చి మేము స్వాధీనం చేసుకుని ఐదుగురు పంచనామా కూడా రికార్డ్ చేసుకుని ఇది మా స్వాధీనంలోకి మేము తీసుకోవడం జరిగింది.